శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. భగవంతుడు ఎంతో కరుణామూర్తి, తన భక్తులను ఎప్పుడు అని అంటారు కదా. మరి తన భక్తుడయి ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళిన ఒక మహానుభావుడు ఏదో ఒక కారణం చేత దారి తప్పిపోతే మరి అతన్ని ఉద్ధరించి మరలా సన్మార్గంలో తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? భగవంతుడు చేశాడా అలాగా? తండ్రిగా సన్మార్గంలోకి ప్రవేశపెట్టి ఆ భక్తుడికి మనోరథాన్ని పూర్తి చేసి తనలో ఐక్యం చేసుకున్నాడా అనే దానికి ఉదాహరణ మనకు ఈ 12 మంది పన్నిద్దరు ఆళ్వారుల్లో ఒకరైన విప్రనారాయణుడు అనే పేరు కలిగిన ఆళ్వార్ స్వామి. ఆ స్వామిని నిద్ర మేలుకొలిపే అద్భుతమైన పాశురం 14వ పాశురం, తిరుప్పావైలోని 14వ పాశురం. ఇక్కడ உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கல் நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல் வாய் கும்பினகான் செங்கல் போடிக் கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்னார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாளாதாய் நாவுடையாய் செங்கோடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் కన్నానై పాడేలోరెంబావాయ్ అంటూ ఆళ్వార్ స్వామి గురించి చెప్తూ, అన్యాపదేశంగా చెప్తూ 10వ గోపికను నిద్రలేపుతున్నారు. ఇక్కడ 9వ గోపికను నిద్రలేపుతున్నారు ఆండాళ్ తల్లి. నీ పెరటి తోటలో ఉన్న దిగుడు బావిలో ఉన్న ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకొని పోతున్నాయి. అంటే యోగ సాధనలో నాడీ మండలం వరకు చేర్చే షట్చక్రాలు, వాటినే తామరలు అని కూడా చెప్తూ ఉంటారు. అవి జ్ఞాన ప్రకాశం కలిగి వికసిస్తున్నాయి. అజ్ఞానం నశిస్తోంది కాబట్టి చీకటితో పాటే కలువలు కూడా ముడుచుకుపోతున్నాయి, అంటే విషయవాసనలు కూడా ముడుచుకుపోతున్నాయి అని సంకేతం. ఆ తర్వాత సన్యాసులు తమ విషయ రాగ వర్జనకు సంకేతంగా కాషాయ వస్త్రాలు ధరించి తెల్లని పలువరుస కలిగి అద్భుతమైన చిరునవ్వులు చిందిస్తూ భగవదాలయానికి తిరువారాధన చేయడం కోసం వెళ్తున్నారు అని అంటున్నారు. అంటే సాత్విక శుద్ధి, హృదయ నైర్మల్యం, దైవీకృతమైన వాక్కు, సదా భగవన్నామ స్మరణ చేయడం, ఇవి తెల్లటి పలువలస కలిగి ఉండడం అనే సంకేతం. అంటే అంతరంలో బాహ్యంలో కూడా భగవంతుడు తప్ప మరొక ధ్యాస లేని శుచిమంతులు అని.
ఇలాంటి స్వభావాలు ఉన్నారు కాబట్టే ఆచార్య పదవిని అధిష్ఠించి జీవులను పరమాత్మకు చెంత చేర్చే ఆలయం వరకు నడిపించగలిగే శక్తి, అర్హత కలిగి ఉన్నారు వారు అని. మమ్మల్ని ముందే వచ్చి లేపి వ్రతస్థలానికి తీసుకువెళ్తా అని మాట ఇచ్చావు కదా, మరిచావా? అయ్యో వీరికి మాట ఇచ్చి తప్పానే అని సిగ్గుపడే భావం ఏమీ లేదా నీకు? నీవు పరిపూర్ణురాలివి కదా తల్లి, లేవాలి. భగవత్ సేవకు అంకితమైన శ్రీరంగని కొలుచుకుంటాను అని మరిచిపోయి నిద్ర అనే మాయకు, ఇంద్రియ మోహాలకు చిక్కుతావా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. నిశ్చయగా జ్ఞానం కలిగిన సంపూర్ణురాలివి కదా తల్లి అని ఆళ్వార్ స్వామికి పూర్వ లక్ష్యాన్ని గుర్తు చేస్తున్నారు. మధురంగా మాట్లాడగలిగిందానా అంటున్నారు. మరి ఇది ఆచార్యవర్యులకు ఎలా వర్తిస్తుంది అంటే, మధురమైన సుప్రభాత ప్రబంధాన్ని రచించి రంగనాథుని మేల్కొల్పిన ఆళ్వార్ స్వామిన శంఖ చక్రధారి అయి ఆజానుబాహువులు కలిగిన శ్రీమన్నారాయణుని మహిమను గానం చేయడానికి రావాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. చక్రం జీవుల కర్మబంధాలను నరికివేసి ప్రణవనాదంతో పాటు ఆ పరమాత్ముడి వద్దకు చేరుస్తుంది మనల్ని. శరణు వేడితే చాలు చేతులతో చేరదీసి మాయ నుండి రక్షించే కరుణామయుడు శ్రీమన్నారాయణుడు. అతన్ని వేడడానికి, అతని పరిపూర్ణ కృపకు పాత్రుడు అవ్వడానికి నువ్వు కూడా మమ్మల్ని మా కోసం వేడుకోవాలి, మాతో రావాలి, మాకు మార్గదర్శనం చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఆళ్వార్ స్వామిని లేపుతున్నారు ఇక్కడ ఈ పాశురంలో మన గోదాదేవి తల్లి. ఈ పాశురంలో సిగ్గులేదా అన్న మాట ప్రయోగం చేశారు. అయ్యో అధిక్షేపిస్తున్నారేమో అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ నిజానికి ఐశ్వర్యం ఎంత ఉన్నా ఎవరికీ పెట్టక తాను అనుభవించడమే చేయడం అనేది సిగ్గుపడవలసిన పని మామూలుగా లౌకిక దృష్టిలో. అదే ఆధ్యాత్మిక విషయంలో తనకు కొంచెం జ్ఞాన సంపద భగవానుడి వల్ల లభిస్తే దాన్ని ఏమీ తెలియని వాళ్లకు అర్థమయ్యేలాగా చెప్పకుండా నేనొక్కడిని భగవంతుడిని ధ్యానంలో తరిస్తాను అనుకోవడం కూడా సిగ్గుమాలిన విషయం. అలాంటి పని చేయకు స్వామి అని చెప్పి అన్నారు తప్ప ఇక్కడ ఇది అధిక్షేపణ కాదు. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే, భగవంతుడే శరణు, ఇంకా అన్యమైనది ఏది మాకు సంబంధం లేదు అనుకున్న వాళ్ళు తమ శక్తిని లజ్జను విడిచి శరణు జొచ్చుతారు. ద్రౌపదీదేవి నిండు సభలో రెండు చేతులు పైకెత్తి హే కృష్ణ రక్షించు అని ప్రార్థించింది. ఇక తను తప్ప ఎవ్వరూ కాపాడలేరు అని అర్థమైన ఆ తల్లి ఇంకా సిగ్గును, మానాన్ని, భారాన్ని అన్నిటినీ ఆ కపట నాటక సూత్రధారిపైనే పెట్టేసి రక్షిస్తే ఆయనే రక్షిస్తాడు, లేకపోతే లేదు అన్న ధ్యాసలో ఆయననే శరణు వేడింది. అలాంటి ధ్యాస ఉన్నవాడివే మరి ఇప్పుడు నీకేమైంది, ఎందుకు ఇలా తయారయ్యావు అన్నట్లుగా అంటూ ఉన్నారన్నమాట. ఎందుకు ఇంత మాట వాడాల్సి వచ్చింది, మీరు ఇంత గొప్పవాళ్ళు కదా, ఎందుకు ఇలాగా మాకు చెప్పకుండా ఉంటున్నారు, మాతో పాటు కలవకుండా ఉంటున్నారు అని అడిగితే, ఇది ఈ ఆళ్వార్ స్వామి విప్రనారాయణుని కథకు సంబంధించిన విషయం. ఈయన ఎంతో మహానుభావుడు, సదా భగవంతుడి ధ్యాసలోనే ఉండి భగవదారాధనలోనే తన ఇంటి పెరటి తోటలో ఉన్న బావిలో నీరు వాడుకుంటూ అక్కడ రకరకాల పూలు పూయించి మాలా కైంకర్యం స్వామికి చేస్తూ ఉండేవాడు. అలాంటి వాడు అక్కడకు అటువైపుగా వెళుతున్న ఒక దేవదాసి, ఆమె దేవదేవి అనే ఆమెను చూసి చూడనట్టుగా వదిలేసి తన మాలా కైంకర్యంలోనే ఉండిపోతే ఆమె అహం దెబ్బతింది. దానితోటి మారువేషంలో వచ్చి ఆ స్వామికి భగవంతుడి ద్వారానే తన దగ్గరైనట్టుగా చూపించుకొని ఆయన్ని మోహంలోకి నెట్టివేస్తే అలాగే ఆమె పట్ల అనురక్తుడై ఉండిపోయాడు చాలా కాలం. భగవత్ కైంకర్యం కూడా మర్చిపోయి తన ప్రతిజ్ఞ నెరవేరడంతో ఆమె తిరిగి తన ప్రదేశానికి వెళ్ళిపోతే ఆమె కోసమని బాధపడుతూ తన స్వస్వరూపం మర్చిపోయి ఉండిపోగా అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యి ఈయన అసలు స్థితి ఏమిటి, ఏం జరిగింది అనేది వారికి చెప్పి ఆయనను ఉద్ధరించాడు. ఆ తరువాత ఆ మహానుభావుడు ఎంతో గొప్పవాడయి, మరింత గొప్పవాడయి ఆ స్వామిని సేవించి తరించాడు. అంతేకాకుండా ఈ ఆళ్వార్ స్వామి తిరువాయిమొళి అనే ద్రవిడ వేదాన్ని సాధించి దాన్ని సంగీత పద్ధతిలో స్వరపరిచి గానం చేశారు. ఆయన స్వగ్రామమైన తిరుక్కోడూరులో రాజమన్నారు కోవెల్లో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే స్వామిని ఈయన గురువు గారైన ఈ శ్రీనాథమునులు అనే మహానుభావుడు ఈయన గురించిన కథ అన్నమాట ఇది. ఈయన స్వగ్రామమైన తిరుక్కోడూరులో రాజమన్నారు కోవెల్లో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటే స్వామిని సేవించుకోవడానికి ఇద్దరు వైష్ణవ భక్తులు తిరువాయిమొళిలోని 10 పాశురాలను అర్ధయుక్తంగా రాగయుక్తంగా పాడితే నాదముని ఆ పాటలు విని, ఈ 10 పాశురాలే ఇంత బాగున్నాయి కదా, మిగిలిన 1000 పాశురాలు ఎంత బాగుంటాయో అని ఆ మిగిలినవి కూడా పాడమని అడిగారు. మాకు ఈ 10 పాశురాలే వచ్చు స్వామి, మీరు మిగిలిన పాశురాలు కావాలి అంటే నమ్మాళ్వారు అవతరించిన ఆళ్వార్ తిరునగరికి వెడితే అక్కడ మీకు లభించవచ్చు అన్నారు. వెంటనే శ్రీనాథమునులు అంటే ఇది ఈ గురు పరంపరలో ఒక మహానుభావుడు, ఈయన అక్కడికి వెళ్ళి అక్కడ వారిని అడిగితే ఈ దివ్య ప్రబంధంలో ప్రతి 10 పాశురముల చివర ఇవి పాడిన వారికి తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఫలశ్రుతి చెప్పారు. అందువల్ల ఆ ప్రబంధం చదివిన వారు వెంటనే పరమపదించేవారు. అందుకని ఆళ్వారుల దివ్య ప్రబంధానికి చావు పాటలు అని పేరు పెట్టి పాతి పెట్టేశారు. అందువల్ల ఆ ప్రబంధం ఇప్పుడు ప్రచారంలో లేదని చెప్పారు. మన భగవద్గీత లాగే ఉంది ఈ కథ. బతకడం ఎలాగో, జీవన రణరంగంలో గెలవడం ఎలాగో చెప్పిన భగవద్గీతను ఎవరన్నా చనిపోతే పెట్టి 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 భగవద్గీత అంటే చావు పాటలాగా తయారు చేశారు. ఇప్పుడు అదే పరిస్థితి ఆ రోజుల్లో కూడా ఉందన్నమాట. శ్రీనాథమునులు ఎలాగైనా ఆ దివ్య ప్రబంధం సాధించాలనే నిష్ఠతోటి నమ్మాళ్వారు సమాధి పొందిన చింత చెట్టు తొర్రకు ఎదురుగా కూర్చొని భక్తితో ఆ 10 పాశురాలను 12,000 సార్లు పారాయణ జపంగా పఠించారు. ఇలా పారాయణ చేస్తూ ఉంటే అర్ధరాత్రి నమ్మాళ్వారి దివ్య తేజం సాక్షాత్కరించింది. అప్పుడు నాదమునుల ప్రార్థనను అంగీకరించిన ఆ స్వామి పలకకుండానే దివ్య దృష్టిని నాదమునులకు ప్రసాదించారు. నమ్మాళ్వారుకు నాదమునులకు మధ్య ఒక తెర కట్టించి ఆ తెరలో నుండే ఆళ్వారులు పాడిన 4000 పాశురములు పాడుతూ ఉంటే నాదముని ఆ పాశురాలన్నీ తాళపత్ర గ్రంథంలో రాసుకుని తమ ఊరికి వచ్చి ఓం ముందు ఉన్న విధంగా ఆ దివ్య ప్రబంధమునకు పల్లాండు అన్న మంగళాశాసనం రాసి మొత్తం పాశురాలన్నీ రాగ తాళ అర్ధ విభాగాలను ఏర్పరిచి పాశురాలన్నిటికీ కూడా శ్రీరామ మిశ్రులు, శ్రీ పుండరీకాక్షులు అన్న తమ శిష్యుల ద్వారా వ్యాప్తి చేసిన వాగ్వైభవం కలిగిన వారయ్యారు. దానివల్ల నావుడయాయ్ అనే మాట చేత శ్రీనాథమునులను కీర్తిస్తున్నారు. ఈ స్వామి అంతటి గొప్పవాడివి స్వామి, ఇక తెల్లవారింది, సాత్వికోపదేశం అయింది కదా, సాత్విక ఉదయం అయింది కదా, కలువలు ముడుచుకుంటున్నాయి, కమలాలు వికసిస్తున్నాయి, మాలోని దుర్మార్గపు ఆలోచనలు తొలగిపోతున్నాయి, చీకటితో పాటే మాకు జ్ఞానం అనే తామర మాలో విచ్చుకునేలాగా మీరే సూర్యుడయ్యి మమ్మల్ని కాపాడరా అని అడుగుతూ ఉన్నారు ఈ పాశురంలో. మరి శరణాగతి ఎలా చేయాలి అంటే, శరణు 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 సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ, శరణు రాక్షస గర్భ సంహర శరణు వెంకటనాయక, శరణు రాక్షస గర్భ సంహర శరణు వెంకటనాయక, శరణు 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 సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. కమలధరుడును కమలమిత్రుడు కమలశత్రుడు పుత్రుడు. కమలధరుడును కమలమిత్రుడు కమలశత్రుడు పుత్రుడు. క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచ్చరికయా. క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచ్చరికయా. శరణు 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 సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. అనిమిషేంద్రులు మునులు దిక్పతుల మరకిన్నెర సిద్ధులు. అనిమిషేంద్రులు మునులు దిక్పతుల మరకిన్నెర సిద్ధులు. ఘనతతోరం భాది కాంతలు కాచినారెచ్చరికయా. ఘనతతోరం భాది కాంతలు కాచినారెచ్చరికయా. శరణు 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 సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను కొలువగవచిరి. ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను కొలువగవచిరి. విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల నాయక. మా విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల నాయక. శరణు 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 సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ. శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక. శరణు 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 శరణు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.
మీరు కనుక